చారిత్రాత్మక పద్మినీపురం పశ్చిమ గోదావరి జిల్లా గణపవరంలో శ్రీ రుద్రరాజు ఫౌండేషన్ ఆధ్వర్యంలో శ్రీ ఆర్ఎస్ రాజు చంద్రవతి దంపతుల జయంతోత్సవ సభ ఆర్యవైశ్య వర్తక సంఘం భవనం నందు శ్రీ ఆర్వీఎస్ రాజు అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథిగా పశ్చిమ గోదావరి జిల్లా సహృదయ మండలి ప్రధాన కార్యదర్శి శ్రీ ఇందుకూరి బాలభాస్కర వెంకట వరప్రసాద్ మాట్లాడుతూ కళలు, సాహిత్య, వైద్యం మొదలైన రంగాల్లో విశేష ప్రతిభ కనబర్చిన వారిని ప్రేమాభిమానాలతో గోదావరి మాత అవార్డు పురస్కారాన్ని అందించడం చాలా ఆనందంగా ఉందన్నారు.
సభాయ నమః. ఈరోజు ఈ రుద్రరాజు ఫౌండేషన్ తరపు నుంచి మా ఆర్వైఎస్ రాజు గారు ముందే సుపరిచితులు నాకు, కానీ ఇక్కడికి వచ్చే వరకు ఆయన అనే విషయం నాకు అయితే తెలియలేదు. మాట్లాడడం జరిగింది, పాంప్లెట్స్ పెట్టారు, కానీ నేను అంత అబ్జర్వ్ చేయలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తణుకులో ఒక పుస్తక మహోత్సవ కార్యక్రమంలో ఆయన్ని కలవడం జరిగింది. అయితే ముఖ్యంగా నేను చిన్ననాటి నుంచి కూడా సేవాభావంతో వెళుతూ ప్రజావైద్యుడిగా పేరు పొందడానికి కారణం ఏంటంటే చిన్నప్పటి నుంచి పడిన కష్టాలు. ఈ కష్టాల నుంచి వచ్చిన సేవని భగవంతుడు నన్ను ఈ విధంగా ఆశీర్వదించి పేదవాళ్ళు ఎవరైనా వైద్యానికి ఇబ్బందుల్లో ఉంటే ముందు నేను ఉంటాను. పేదవాళ్ళకి ఖచ్చితంగా వైద్యంలో ఏ చిన్న ఇబ్బందులైనా సరే ముందుగా ఉండి నేను ఉంటాను అని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ, అలాగే పలు స్వచ్ఛంద సంస్థల ద్వారా కానీ నేను నాకు కూడా ఒక స్వచ్ఛంద సంస్థని నెలకొల్పి ఏ లాభాపేక్ష లేకుండా ఆ హెల్త్ అవేర్ సంస్థను సంస్థ నుంచి వర్క్ చేస్తూ ఉన్నాను. అలాగే అలయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ అని చెప్పేసి ఒక ఆర్గనైజేషన్ ఉంది. అన్ని రంగాల్లోనూ వెళ్ళాలనే ఉద్దేశం. అలాగే రాజకీయ రంగంలో కూడా తెలుగుదేశం పార్టీలో నేను పనిచేయడం జరిగింది. రీసెంట్గా నన్ను రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్గా కూడా పార్టీ నన్ను గుర్తించి ఇవ్వడం జరిగింది. మా నియోజకవర్గంలో నేను కాకినాడ రూరల్ నియోజకవర్గంలో వర్క్ చేశాను. మొన్న ఎమ్మెల్యే టికెట్ వరకు వెళ్ళి వెనక్కి రావడం జరిగింది, అది అందలేదు. అయినా నిరుత్సాహం అనేది ఏం లేదు. కానీ ఆ రాజకీయం ఎందుకు ఎంచుకున్నానంటే మామూలుగా నేను చేసే సేవకి సరిపడదు. మనం మామూలుగా అయితే నలుగురు ఐదుగురికి సాయం చేయగలం, రాజకీయంగా అయితే కొంచెం ఎక్కువ మందికి సాయం చేయగలం అనే ఒక మంచి ఉద్దేశంతో. అలాగే నేను ఫస్ట్ నుంచి నేర్చుకున్నది ఏంటంటే ఎవరికైనా ఆరు అడుగుల నేలే, మనం కోట్లు సంపాదించినా లక్షలు సంపాదించినా మనం తినేది ఆ కొంచెం అన్నం మెతుకులే తప్పించి ఇంకేం కాదు అనే ఒక చిన్న సూత్రాన్ని నేను పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే తెలుసుకుని అప్పటి నుంచి తొంభై ఆరులో నేను ఈ సేవా కార్యక్రమాల్లో భాగస్వామి అవ్వడం మొదలుపెట్టాను. కొంతమంది పెద్దల్ని స్ఫూర్తిగా తీసుకుని అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏదైనా సేవా కార్యక్రమం ఉందంటే ముందుగా ఉంటూ భగవంతుడు నాకు ఇచ్చిన దాంట్లో నేను నాకు వంద రూపాయలు వస్తే అందులో పాతికో ముప్పయో యాభయో ఖర్చు పెట్టుకుని మొత్తం.